Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు. తేదీ 25/11/2024 నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ లో పొదిలి నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆర్డర్లు తీసుకొని హోమ్ డెలివరీ చేయబడును. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ ద్వారా restaurant food items, morning and evening tiffin, snack items, bakery items, ice creams, cool drinks, grocery items, fruits, chicken, mutton and fish items, vegetables, అన్ని రకాల medicines Birdie food delivery app లో ఆర్డర్లు తీసుకొనబడును. Birdie food delivery app referral చేసిన వారికి స్పెషల్ కూపన్ లభించును. ఈ అవకాశాన్ని పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోగలరు. పూర్తి వివరాలకు సంప్రదించండి Birdie food delivery. Cell 9030019913, 7674868297. గమనిక, మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో బడ్డీ ఫుడ్ డెలివరీ అని పూర్తిగా టైప్ చేయవలెను.
Podili times వీక్షకులకు నమస్కారం. పొదిలి పట్టణం గుండా జాతీయ రహదారి మంజూరైన నేపథ్యంలో సంబంధించిన పనుల ప్రగతి త్వరలో ప్రారంభం కానున్నదని మార్కాపురం నియోజకవర్గం మన శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఈరోజు మీడియా సమావేశంలో తెలిపారు. మొత్తం మీద ఒంగోలు నుంచి బేస్తవారిపేటకు పోయే రాష్ట్ర రహదారి సంబంధించి ఇది జాతీయ రహదారిగా మంజూరు అయిందని, ఈ మంజూరు ప్రక్రియ త్వరలో భూసేకరణ పనులు ప్రారంభించి తర్వాత ఈ ప్రక్రియ వేగవంతం చేసి త్వరలోనే ఈ జాతీయ రహదారి పనులు ఈ విధంగా చర్యలు జరుగుతాయని ఆయన వ్యాఖ్యానించారు. అదేవిధంగా పొదిలి పట్టణానికి ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో హామీ ప్రకారం జాతీయ రహదారికి అనుసంధానంగా బైపాస్ నిర్మాణం కూడా చేపట్టబోతున్నట్లు కూడా ఈరోజు కీలకమైన మీడియా సమావేశంలో వ్యాఖ్యలు చేశారు. మొత్తం మీద పొదిలికి ఎన్నికల వాగ్దానంలో భాగంగా పొదిలికి బైపాస్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పిన వాగ్దానం అమలు దిశగా కీలకంగానే ఈ జాతీయ రహదారి మంజూరు గతంలో ప్రతిపాదనలు కావటం, ఆ ప్రతిపాదనలు ప్రస్తుతం మంజూరు కావటం, ఈ మంజూరు సంబంధించి త్వరలోని భూసేకరణ పనుల తర్వాత వచ్చే సంవత్సరం దీనికి సంబంధించిన ప్రక్రియ వేగవంతం అవుతుంది అనేది కందుల నారాయణ రెడ్డి చేసిన వ్యాఖ్యలు బట్టి మనకు అర్థమవుతుంది. ఏదైనా పొదిలి పట్టణానికి మంచి మహర్దశ పట్టే అవకాశమే కనపడుతుంది. ఒక పక్క చిన్న చెరువు ఆక్రమణల తొలగింపు, తదుపరి పొదిలి గుండా పోయే జాతీయ రహదారి, దానికి అనుసంధానంగా పొదిలికి బైపాస్ రోడ్డు ఏర్పాటు ద్వారా పొదిలికి మంచి రోజులే రానున్నాయనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మొత్తం మీద పొదిలికి జాతీయ గుండా జాతీయ రహదారి, ఆ జాతీయ రహదారికి అనుబంధంగా బైపాస్ వస్తే బైపాస్ అనుబంధంగా అనేక పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పనులు త్వరితగతిగా ఈ ప్రక్రియ ప్రారంభం అయితే జాతీయ రహదారి గుండా పొదిలి గుండా వెళ్ళటం, ఆ తర్వాత జాతీయ రహదారికి అనుసంబంధంగా బైపాస్ రావడం ద్వారా పొదిలి రూపురేఖలే మారిపోయే పరిస్థితి ఉందని మనం ఆశిస్తూ ఖచ్చితంగా వేగవంతంగా ఈ పనులు జరుగుతాయని podili times కూడా ఆకాంక్షిస్తుంది.
Khammam Bestavaripeta to Ongole national highway కూడా త్వరలో శాంక్షన్ వస్తాయి. హైవే పడుతుంది, తప్పకుండా పొదిలికి బైపాస్ వస్తుంది. ఏ ఒక్క కుటుంబానికి అన్యాయం జరగదు. ఈరోజు మార్కాపులో కొంత ఎంక్రోచ్మెంట్ చేసినా కూడా ఎంక్రోచ్మెంట్ వల్ల నష్టపోయిన ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం జరిగేదానికి ప్రత్యక్షంగా ఆలోచన చేశాం. ప్రత్యక్షంగా వారికి ఉపాధి చూపిస్తా ఉన్నాం. అలాగే మీకు కూడా అదే రకంగా ఉపాధి అవకాశాలు చూపిస్తామని, ఏ ఒక్కరు అధైర్యపడవద్దని, ఎంక్రోచ్మెంట్ వల్ల చిన్న చిన్న ఇబ్బందులు జరిగితే జరిగి ఉండొచ్చు, కానీ ఇవన్నీ త్వరలో షార్ట్అవుట్ చేస్తామని ఈ పొదిలి పట్టణ ప్రజలందరికీ కూడా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.